Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. కీర్తనల గ్రంథము 19వ కీర్తన 1వ వచనము. మన దేవుడు ఆయా రీతులలో మనతో మాట్లాడుచున్నాడు. ఆకాశము ద్వారాను, అంతరిక్షము ద్వారాను, ప్రకృతి ద్వారాను తన బలమును, మహిమను, మహత్యములను బయలుపరచుచున్నాడు. ప్రేమపూర్వకముగా మాట్లాడుతున్నాడు. అయితే లోకానుసారమైన మనుషుడు మరియు నాస్తికుడు సృష్టిలో దేవుని మహిమను చూడడు. ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. ఒక నాస్తికుడు, ఒక భక్తిపరుడు అరేబియా ఎడారిలో నడుచుచుండగా త్రోవ తప్పిపోయిరి. కొన్ని గంటల ప్రయత్నము తరువాత అకస్మాత్తుగా ఒక ఒంటె అడుగుజాడను చూచిన వెంటనే భక్తుడు మోకరించి దేవుణ్ణి స్తుతించెను. అడుగుజాడలను బట్టి ఒంటెల సమూహము దాటి వెళ్ళునట్టుగా గ్రహించెను. నాస్తికుని వైపు చూచి, చూశావా, ఈ అడుగుజాడలను బట్టి ఒంటెలు దాటి వెళ్ళాయనియు ఫలానా మార్గాన వెళ్ళాయనియు స్పష్టముగా గ్రహించుచున్నాము. ఆ ప్రకారమే ఆకాశములు అంతరిక్షములు వాటిని సృష్టించిన ప్రభువును తెలియజేయుచున్నవి. ప్రభువును ప్రతి దానిలో నేను చూచుచున్నాను అనెను. అవును, ప్రభువు లోకమును మన కోసమే సృష్టించి ఉన్నాడు. సూర్య చంద్ర నక్షత్రములను మన కొరకే సృష్టించి ఉన్నాడు. కాబట్టి ప్రకృతి యొక్క అందమును చూచినప్పుడల్లా మనస్ఫూర్తిగా ప్రభువుని స్తుతించాలి. ఆయన సృష్టి యావత్తు ప్రభువుని ఆరాధించుచుండగా మనము ఆయనను ఆరాధించే వారిగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.